ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్యయోగంలో మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి ఏపిన్యః పాన పావయోనయః శ్రియో వైశ్యాస్తదా శూద్రాః తేపి యాంతి పరాంగతిం. పార్థ, నన్ను ఆశ్రయించిన వాళ్ళు ఎవరైనా సరే పాపజన్మలు కానీ, స్త్రీలు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ పరమశాంతి పదం పొందుతారు. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తదా అనిత్యం అసుఖం లోకం ఇమప్రాప్య భజస్వ మాం. ఇక పుణ్యాత్ములైన బ్రాహ్మణులు, భక్తులైన రాజర్షుల గురించి వేరే చెప్పాలా? సుఖం లేని అశాశ్వతమైన ఈ లోకంలో పుట్టిన నీవు నన్ను సేవించు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చేసిన ఉపదేశం. ఇంకా ఇలా చెప్తున్నారు, మన్మనాభవ మద్భక్తో మన్మనా భవ మద్భక్తో మద్యాజీమా నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణ. నా మీదే మనస్సు భక్తి కలిగి నన్నే పూజించు, నాకే నమస్కరించు. ఇలా నన్ను ఆశ్రయించి నా మీదే మనస్సు నిలిపితే నన్నే పొందుతావు అని చెప్పారు. ఇలా ఉపనిషత్తులు, బ్రహ్మ విద్యా యోగశాస్త్రం, శ్రీకృష్ణార్జున సంవాదమైన శ్రీమద్ భగవద్గీతలోని రాజవిద్య రాజగుహ్య యోగం అనే తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణమైనది. ఇక గీతా మహత్యంలో భగవానుడు చెప్పిన మాట గుర్తు చేసుకుందాం. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం నా కుర్వంతి నళినీదళ మంబస. తామరాకును నీరు అంటనట్లే గీతాపారాయణం చేసేవాడిని మహాపాపాలు కూడా ఏమాత్రము అంటవు అని గీతా మహత్యంలో శ్రీకృష్ణ భగవానుడు గీత యొక్క భగవద్గీత పారాయణం యొక్క ప్రాముఖ్యతను చెప్పారు. ఇక ఏం చెప్తున్నారు? గీతాయాః పుస్తకం ఎత్ర ఎత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వైహి. గీతా గ్రంథము ఉన్న చోట, గీతా పఠనం జరిగే చోట ప్రయాగ లాంటి తీర్థాలు అన్నీ ఉంటాయి. ఇంకా ఎత్ర గీచ ఎత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవహి. భూదేవి, గీతను చర్చించడం, చదవడం, బోధించడం, వినడం జరిగే ప్రదేశంలో నేను నిరంతరం నివసిస్తూ ఉంటాను అని శ్రీకృష్ణ భగవానుడు భూమి మీదే ఉన్నారు అని చెప్పడానికి ఈ గీతా మహత్యంలోని శ్లోకమే కారణం. కాబట్టి నిత్యం భగవద్గీత పారాయణం యథాశక్తి చేస్తే సద్గతులు ఉంటాయి అని తెలుసుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.